Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 22వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్లో సాయంత్రం నైట్ అయితే కనుక 1 గంటకి మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే 10:30, 11 ఓ క్లాక్ అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. అలాగే దీని ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. ధరలు అయితే కనుక ఈరోజు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500, 550, 600 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 650, 700, 750, 800, 850, 900 అయితే టాప్ ధర పోయింది. ఈరోజు తమిళనాడు చెన్నై మార్కెట్ టాప్ ధర 900 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అంటే అన్ని చోట్ల వర్షాలు పడటం వల్ల స్టాకు కొద్దిగా తక్కువగా రావటం వల్ల ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. లేదంటే బయట నుంచి ఏమైనా కొనుగోలు చేసే వాళ్ళు ఏమైనా ఎక్కువగా వచ్చారో, మరి పోటీగా ఏమైనా పెరిగినాయా అనేది తెలియదు క్లారిటీగా. కాకపోతే మొత్తానికి రేట్లు అయితే అన్ని మార్కెట్లలోనూ ధరలు అనేది పెరిగాయి అన్నమాట. ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతులకి కొంచెం భరోసా అయితే వచ్చింది, ఇప్పుడు ధైర్యం అయితే వచ్చి ఉంటుంది టమోటాలకి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.